Hi viewers, Kukatpally Sahasra హత్య కేసు మిస్టరీ వీడింది. హత్య చేసింది ఎవరో కాదు, ఒక టెన్త్ క్లాస్ విద్యార్థి, మైనర్ బాలుడు. ఎవరు కూడా ఇంటి పక్కన ఉన్న ఒక మైనర్ బాలుడు హత్య చేస్తాడని చెప్పి ఎవరు కూడా ఊహించలేదు. పోలీసులు వరుసగా రెండు రోజులు కన్న తండ్రిని అలానే బంధువుల్ని కూడా చాలా వరకు ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత నిన్న దొరికిన ఒక సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఆ బాలుని పట్టుకుని విచారించగా మొత్తం పూర్తి వివరాలు, హత్య ఎందుకు చేశాడు, ఎలా చేశాడని, పథకం ప్రకారం ఎలా చేశాడని మొత్తం పూర్తి వివరాలు పోలీసులు బయటపెట్టారు. ఈ నేపథ్యంలో ఒక లెటర్ కూడా ఆ బాలుడు హత్య చేసే ముందు ఎలా చేయాలి, దొంగతనం ఎలా చేయాలి, దొంగతనం చేసి దొరికిన తర్వాత ఎలా తప్పించుకోవాలనేది పూర్తిగా ఒక లెటర్లో ఒక స్క్రీన్ ప్లే లాగా రాసుకొని ఆ ఇంటికి వెళ్ళి సహస్రని హత్య చేయడం జరిగింది. అండ్ ఆ లెటర్లో లాస్ట్లో మిషన్ డన్ అని కూడా తను రాసుకోవడం, తన మీద సినిమాటిక్ ఇన్ఫ్లుయెన్స్ ఏ రేంజ్లో ఉందో కూడా మనకు అర్థమవుతుంది. ఓవరాల్గా అటు తల్లిదండ్రుల పెంపకం పట్ల, అలానే స్కూల్లో టీచర్స్ తనకి ఏం బోధిస్తారు, ఈ విషయాల పట్ల కూడా చాలా వరకు ప్రజలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. సో శ్రీనివాస్, మీరు చెప్పండి, అక్కడికి వెళ్ళారు స్పాట్లో, అసలు ఈ పక్కన ఇంటి పక్కన వాళ్ళు మీరు అబ్జర్వ్ చేశారు, అక్కడ ఏం జరిగింది?
సో మనం చూసుకున్నట్లయితే సోమవారం రోజు sahasra అనే అమ్మాయి అయితే హత్యకు గురైంది. మనం చూసుకుంటే రేణుక కృష్ణ దంపతుల కుమార్తె sahasra. మనం చూసుకుంటే కృష్ణ ఒక మెకానిక్గా పనిచేస్తాడు, రేణుక అనే ఆమె ఒక ప్రైవేట్ జాబ్ చేస్తారు. వాళ్ళు వెళ్ళిపోతుంటారు. అయితే ఆ రోజు sahasra స్కూల్కి వెళ్ళలేదు. అయితే మధ్యాహ్నం అంటే పన్నెండు గంటల సమయంలో ఇంటికి వచ్చాడు కృష్ణ. ఆ డోరు వేసి ఉండడంతో డోరు ఓపెన్ చేయగా sahasra రక్తం మడుగులో పడి ఉంది. దీంతో షాక్ గురైన కృష్ణ అయితే వెంటనే పోలీసు సమాచారం అందించారు. అయితే పోలీసులు కూడా హత్యను చూసి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎందుకంటే మెడపై పద్నాలుగు సార్లు కత్తితో పొడిచినట్టు ఉన్నది. అంటే అంత రాక్షసంగా ఎవరు చంపారని చెప్పేసి కూడా పోలీసులు కూడా అంతు చిక్కలేకపోయింది. అయితే వెంటనే పోలీసులు విచారణ ప్రారంభించారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలు అన్ని విజువల్స్ కూడా సేకరించి పరిశీలించారు. ఆ తర్వాత తల్లిదండ్రులు కూడా అడిగారు, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నారా, ఎవరితో ఉన్న గొడవ పెట్టుకున్నారా అని చెప్పేసి కూడా తల్లిదండ్రులు అడగడం జరిగింది. వారు తమకు ఎలాంటి గొడవలు లేవని చెప్పేసి కూడా వారు కూడా చెప్పడం జరిగింది. అలాగే సంజయ్ అనే ఒక వ్యక్తి కూడా ఆ ఇంట్లో రెంటుకుంటున్నాడు, అతనే చేశాడని చెప్పేసి కూడా ఒక ఊహాగానం అయితే వచ్చింది. పోలీసులు కూడా అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా అతనికి కూడా సంబంధం లేదని పోలీసులు నిర్ధారించారు. ఆ తర్వాత చివరిగా ఏం జరిగిందంటే ఆ కన్న తల్లిదండ్రుల పైన అనుమానం వ్యక్తం చేయాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. చాలా టీవీ ఛానల్లో కావచ్చు తండ్రే హత్య చేశాడని చెప్పేసి కూడా కొన్ని టీవీ ఛానళ్ళు అయితే ప్రచారం చేశాయి. దీనిపై వారి బంధువులు కూడా తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మనం మాట్లాడడం కూడా జరిగింది. ఎవరైనా తన కన్న కూతుర్ని చంపేసుకుంటాడా, ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న కూతుర్ని చంపేసుకుంటాడా, ఏంటి ఇలా కొన్ని టీవీ ఛానల్ అసత్య ప్రచారం చేస్తున్నాయని చెప్పడం కూడా జరిగింది. అయితే ఈరోజు మనం పోలీసులు ఎట్టకేలకైతే ఒక పదో తరగతి బాలుడు హత్య చేసినట్లయితే గుర్తించారు. అయితే ఆ బాలుడు కూడా ఆ పక్కింట్లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. పక్కింట్లో ఉన్న బాలుడే హత్య చేసినట్లయితే మనం చూసుకోవచ్చు. ఆ రోజు ఏంటంటే ఈ బాలుడు పదో తరగతి చదువుతున్నాడు. సో అతనికి డబ్బు కావాల్సి వచ్చింది. సో తనకు డబ్బు కావాలంటే ఏం చేయాలి, తల్లిదండ్రులు ఇవ్వరు. సో ఏం చేశాడంటే దొంగతనం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలోనే వీళ్ళిద్దరూ డ్యూటీకి వెళ్తారు. ఎప్పుడన్నా ఒకసారి ఆమె sahasra ఒంటరిగా ఉంటుందన్న గమని ఆ విషయాన్ని గమనించిన అతనైతే సో అతను ఇంటర్నెట్లో సెర్చ్ చేశారన్నమాట.
సో how to అంటే ఎలా దొంగతనం చేయాలా, ఎలా తప్పించుకోవాలి, ఎవరైనా ఉంటే ఏం చేయాలని చెప్పేసి కూడా అన్నీ కూడా ఒక నోటు ప్రకారం step by step, step one, step two, step three ఇట్లా రాసుకున్న తర్వాత ఆ రోజు ఉదయం పది గంటలకు ఇంట్లోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత వెంటనే పూజ గదిలోకి వెళ్ళి హుండీని పగలగొట్టి అందులో ఉన్న దాదాపు ఎంతో కొంత డబ్బునైతే తీసుకొస్తున్న క్రమంలో sahasra చూసి నేను మా మమ్మీతో చెప్తా అని చెప్పేసి, ఎందుకంటే పదకొండేళ్ళ పాప కాబట్టి ఆమెకి ఏం తెలుస్తుంది, నా మమ్మీతో చెప్తా అని చెప్పేసి మాత్రమే చెప్తుంది. సో వెంటనే అతడు ఆ బాలికను గొంతు నులిమాడు. గొంతు నులమడంతో అయితే బాలిక స్పృహ తప్పి అక్కడే పడిపోయింది. అయితే చనిపోయిందో లేదని చెప్పేసి భావించిన ఆ బాలుడైతే తనతో తెచ్చుకున్న కత్తితో పద్నాలుగు పోట్లు మరీ కర్కశంగా అయితే ఎంత దారుణం అని చెప్పుకోవచ్చు. సో పొడిచాడు. పొడిచిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళి పక్క ఇంట్లో ఒక పదిహేను నిమిషాలు జాక్కున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత తల్లి కృష్ణ రావడం జరిగింది. ఆ మనం చూసుకు కళ్ళ ముందే కూతురిని మృతదేహం చూసిన కృష్ణ అయితే బోర్న విలిపించడం జరిగింది. తర్వాత పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే పోలీసులకు ఎలాంటి ఆధారాలు కూడా లభించలేదు. ఎన్ని సీసీ కెమెరా విజువల్స్ పరిశీలించినా కూడా ఎవరు కూడా అనుమానంగా తచ్చాడుతున్నట్టు కూడా అనిపించలేదు. అయితే అక్కడ గత నాలుగు రోజుల నుంచి కూడా ఎస్ఓటీ పోలీసులు అయితే అక్కడ చుట్టుపక్కల అబ్జర్వ్ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు. వారితో కూడా మాట్లాడడం జరిగింది. మేము రాత్రి పగలు ఇక్కడ ఉన్నాం, అసలు ఏం జరుగుతుందో పరిశీలిస్తున్నామని చెప్పేసి వారు కూడా చెప్పారు. ఈ క్రమంలోనే ఒక అక్కడ ఒక స్థానికుడైన వ్యక్తి అయితే ఈ బాలుడు కొంచెం అనుమానంగా ఉన్నట్లు అని చెప్పేసి కూడా ఎస్ఓటీ పోలీసులకు చెప్పగా వెంటనే ఎస్ఓటీ పోలీసులు బాలుని పక్కకు పిలిచి అడిగారు, నువ్వు ఏం చదువుతున్నావు, ఏంటి, ఇక్కడికి వచ్చావా, ఆ రోజు ఏం జరిగిందని చెప్తే బాలుడు పొంతనలేని సమాధానం చెప్తున్నాడు. దీంతో ఎస్ఓటీ పోలీసులు కూడా బాలుడిపై కాస్త అనుమానం పెరగడంతో అయితే వెంటనే స్టేషన్కి తీసుకెళ్లి విచారించగా అయితే ఆ తానే హత్య చేసినట్లయితే బాలుడు ఒప్పుకున్నట్లు మన సమాచారం అందుతుంది. అందుకు సంబంధించి కూడా నోట్ను పోలీసులు అంటే వారి ఇంటనే వారి ఇంటికి వెళ్ళారు పోలీసులు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ రూమ్ అంటే వారి ఇల్లు చెక్ చేయగా అయితే ఒక నోట్ అయితే ఆడ ఫైండ్ అవుట్ చేశారు. ఆ నోట్ను చూసి చెక్ చేయగా అయితే ఎట్లా దొంగతనం చేయాలి ఏదైనా పూర్తి కూడా ఆయన రాసుకోవడం జరిగింది. ఆ బాలుడు రాసుకోవడం జరిగింది. వెంటనే బాలుని అయితే అదుపులోకి తీసుకున్నారు. సో ఇది మనం చాలా దారుణ ఘటనగా భావించవచ్చు. ఎందుకంటే పదో తరగతి చదువుతున్న బాలుడు ఇంత కర్కశంగా ఎందుకు మారాడు అని మనం గత కొద్ది రోజుల క్రితం కూడా చూసాం. ఇప్పుడు జీడిమెట్ల కూడా ఒక బాలిక పదో తరగతి చదువుతున్న పాప కూడా తన తల్లిని చంపింది ఆ లవర్తో కలిసి. ఈ ఘటన కూడా రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. సో పిల్లలపై చాలా చెడు ప్రభావం పడుతుంది. ముఖ్యంగా వారు సెల్ ఫోన్ యూజ్ చేయడంపై అంటే మనం చూసుకోవచ్చు, చాలామంది చిన్నప్పటి నుంచే సెల్ ఫోన్ అలవాటు చేస్తున్నారు. కొంతమంది అయితే ఆ మొ మొబైల్ లేనిదే అన్నం తిని సిచ్యువేషన్లోకి వెళ్తున్న క్రమంలో అయితే చాలా మట్టుకు ఈ మొబైల్ ఫ్రీ ఇంటర్నెట్ కావచ్చు, ఫ్రీ ఫైవ్ జీ కావచ్చు రావడం వల్ల ఆ నెట్ విపరీతంగా ఉండడం వల్ల పిల్లలు తల్లిదండ్రులు అంటే పిల్లలపై తల్లిదండ్రుల పర్యవేక్షణ లేదు. దీంతో పిల్లలు ఫోన్ తీసుకుని ఏమేమో సెర్చ్ సెర్చ్ చేయడం, అందులో క్రైమ్ స్టోరీస్ చూడడం, క్రైమ్ సినిమాలు చూడడం, ఇలాగే తాను చేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు వాళ్ళు ఊహించుకోవడం, ఇలా వాళ్ళు క్రైములు చేయడం కూడా చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. Karthik.
Thank you Srinivas. So ఓవరాల్గా ఈ విషయాన్ని, ఈ నేరాన్ని, హంతకుడు మైనర్ కాబట్టి అతనికి న్యాయస్థానాలు ఆ మైనర్ బాలుడికి ఎలాంటి శిక్ష విధిస్తారని ప్రస్తుతం అందరూ ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. సో వ్యూవర్స్, ఆ బాలుడికి ఎలాంటి శిక్ష విధిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this.